చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరో కీలకమైన నిర్ణయము తీసుకున్నారు. ఇదివరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యాన్ల ద్వారా పంపిణీ చేసే రేషన్ ఇక ఉండదని తెలియజేశారు. ఈ రేషన్ అందించినటువంటి వ్యాన్లు ఏ సమయంలో వస్తాయో తెలియక ప్రజలు సతమతమవుతున్నారు. అందుకని వారికి వీలైనప్పుడు రేషన్ డిపోల దగ్గరకు వెళ్ళి పాత పద్ధతిలోనే వారి రేషన్ తీసుకోవాలని తెలియజేశారు. మీరు రేషన్ డిపోలకు వెళ్ళేటప్పుడు మీతో రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నంబరు మీతో ఉండాలని కూడా తెలియజేశారు. ఈ పద్ధతి ప్రజలకు ఎంతో సదుపాయంగా ఉంటుందని గ్రహించారు. ఎందుకంటే ఇదివరలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వ్యాన్ల ద్వారా పంపిణీ చేస్తున్నప్పుడు ఆ వ్యాన్లు ఎప్పుడు వస్తాయో ప్రజలకు తెలియక ప్రజలు సతమతమయ్యారు. ఇప్పుడు ఆ పద్ధతిని లేకుండా మీరే మీకు ఖాళీ సమయంలో మీకు అందుబాటులో ఉన్నప్పుడు మీరు ఆయా డిపోలకు వెళ్ళి మీ యొక్క రేషన్ విడిపించుకోవాలని ఆయన తెలియజేశారు. అలాగే జూలై నెల నుంచి ఈ యొక్క విధానము అమలవుతుందని కూడా తెలియజేశారు. చూస్తూనే ఉండండి V NEWS.